హాయ్ అండి, అందరికీ నమస్కారం. వేసవి కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కొన్ని చిట్కాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎండలో బయటకు వెళ్లాల్సి వస్తే తెల్లటి గొడుగును ఉపయోగించండి. నలుపు మరియు నీలం రంగులు సూర్యరశ్మిని త్వరగా గ్రహిస్తాయి కాబట్టి నలుపు మరియు నీలం రంగుల బట్టలు ధరించవద్దు. వీలైనంత వరకు కాటన్ దుస్తులు ధరించండి. వృద్ధులు మరియు పిల్లలకు ఇంట్లో ఎక్కువ నీరు త్రాగడానికి ఇవ్వండి. తులసి ఆకులను మిక్సీలో వేసి మెత్తగా నూరి రెండు గ్లాసుల నీళ్లతో ఉదయం నిద్రలేచిన వెంటనే తాగితే పనిలో అలసట రాదు. ఈ ఎండలో విటమిన్ సి లోపించడం వల్ల నిమ్మరసం ఎక్కువ చేసి తాగండి. పంచదారకు బదులు బెల్లం వాడండి. ఈ సమయంలో తల మరియు మెదడు చల్లగా ఉండాలి కాబట్టి రెండు రోజులకు ఒకసారి రాత్రి పడుకునేటప్పుడు కొబ్బరి నూనెకు బదులు పటిక నూనెను రాసుకుని ఉదయాన్నే తల స్నానం చేయాలి. వేసవి కాలంలో పెరుగుకు బదులుగా మజ్జిగను వాడటం మంచిది. ఎందుకంటే ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు అసిడిటీని కలిగించదు. ఐదేండ్లలోపు పిల్లలు డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉండాలంటే ప్రతి అరగంటకు ఒకసారి చిటికెడు అయోడైజ్డ్ ఉప్పు కలిపిన నీటిని తాగాలి. సబ్జా గింజలను అరగంట సేపు నీళ్ళలో నానబెట్టి పుదీనా ఆకులు కొంచెం బెల్లం వేసుకుని రోజుకు రెండుసార్లు తాగితే శరీరం చల్లగా ఉంటుంది. వేసవి రోజుల్లో చల్లటి నీళ్ళ స్నానం ఆరోగ్యం. రోజు రెండు పూటలా అంటే సాయంత్రం లేదా రాత్రి పడుకునే ముందు ఒక బకెట్ చల్లని నీటిలో ఒక పది పుదీనా ఆకులను మెత్తగా నూరి చల్లటి నీళ్ళలో కలిపి తల స్నానం చేస్తే ఉపశమనం కలుగుతుంది. చెమట యొక్క చెడు వాసన అలాగే చర్మంపై చెమట పొక్కులు ఉండవు. పడుకునే ముందు చల్లటి నీళ్ళ గుడ్డతో నేలను తుడిచి పల్చని గుడ్డపై పడుకోవటం మంచిది. మంచం మీద శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.